హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel Sangeethalasyavlogs YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం. అయితే మేము పండక్కి పెట్టుకోలేదన్నమాట మా అమ్మకి మా నాన్నకి. అందుకని చెప్పేసి పండగ పోయిన అమావాస్య వస్తుంది తర్వాత కదా, ఆ అమావాస్యని తయ్య అమావాస్య అంటారనమాట. మా సైడు తయ్య అమావాస్యకి పెట్టుకుంటాం తలిచి. ఒకవేళ ఇప్పుడు పెట్టుకోకపోతే ఇంకా మూడో అమావాస్య వస్తుంది కదా, పండగ పోయిన తర్వాత వస్తుంది కదా రెండో అమావాస్య, దాన్ని వచ్చేసి మాస అమావాస్య అంటారనమాట. తయ్య అమావాస్యకి తలిచి పెట్టుకుంటారు, మాస అమావాస్యకి మరిచి పెట్టుకుంటారు అని మా సైడ్ చెప్తారనమాట. మా మామ చెప్తాడు. ఇక మా పిన్నమ్మోళ్ళు పెద్దమ్మోళ్ళు మా నాన్నోళ్ళు ముగ్గురు అన్నల తమ్ముళ్ళు అనమాట, మా చిన్నాన్నోళ్ళు. ఇక ఒకరింటికాడ ఏదైనా ఫెస్టివల్ జరిగితే అందరం ఒక దగ్గర ఉండి హ్యాపీగా ఫుల్ హ్యాపీగా ఉంటాము. కాబట్టి మేము ఇంతకుముందు అయితే మా నాన్న ఉన్నప్పుడు మా అవ్వకి తాతకి మా అన్నకి పెట్టుకుంటున్నాడు, మా అమ్మకి కూడా పెట్టుకుంటున్నాడు. మా అమ్మ మా నాన్న ఇద్దరు ఉన్నప్పుడైతే అవ్వకి తాతకి పెట్టుకుంటున్నారు. కానీ ఇప్పుడు ఏమన్నారంటే వాళ్ళు లేనప్పుడు వాళ్ళ అమ్మ నాన్నలకి పెట్టబడలేదు, మీ అమ్మ నాన్నకి పెట్టుకో చాలు అన్నారనమాట మా అన్నని. కాబట్టి మా అమ్మకి మా నాన్నకి ఇంకా మా అన్న మా పెద్దన్న అయితే చిన్నప్పుడే హెల్త్ బాగాలేక చనిపోయాడు అనమాట. కాబట్టి మా అన్నకు కూడా పెట్టుకుంటాము. అయితే నేను పెళ్ళయ్యి లెవెన్ ఇయర్స్ అవుతున్నా ప్రతి ఇయర్కి వచ్చి ఇక్కడికి వచ్చి మా అవ్వకి తాతకి దండం పెట్టుకొని వెళ్తున్నాను. మా డాడీ అయితే సంవత్సరం అయిందనమాట చనిపోయి, మా అమ్మ అయితే ఫోర్ ఇయర్స్ అవుతుంది. కాబట్టి నేను ప్రతిసారి మా అవ్వకి మా తాతకి ఎలా వచ్చి దండం పెట్టుకున్నాను. ఇంకా మా అమ్మకి మా నాన్నకి వదిలేస్తానా, తప్పనిసరిగా వచ్చి ఇక్కడ మా వదిన నేను వచ్చేకొందుకు అన్నీ చేసింది. ఇకైతే దండం పెట్టుకొని తినేసి కడుపు నిండా కొద్దిసేపు అలా ఇలా పడుకొని అరిగేదాకా దొల్లాడి ఆ తర్వాత మళ్ళీ ఇంకేదైనా పని ఉంటే చూసుకొని ఇంకా అలా ఫినిష్ అయిపోయింది అనమాట ఈరోజు అయితే. ఇదిగోండి మా అవ్వ మా తాత, ఇకైతే మా పెద్దన్న అనమాట. ఇక మా అమ్మ మా నాన్న చూపించాను కదా మీకు, ఫస్టే చూపించాను. ఇక మా సైడ్ అయితే ఇలా పెట్టుకుంటారు, మీ సైడ్ ఎలా పెట్టుకుంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి మన వీడియోకి, స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.